ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనములు, శుభములు. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త 1వ అధ్యాయము 16వ వచనము. ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి. దేవుడు ఈ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మా యేసయ్య, ఈ సమయంలో నీ వాక్యములో నుండి మాతో నాతో మాట్లాడి సహాయము చేయమని యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ఆయన పరిపూర్ణతలో నుండి, ఆయన పరిపూర్ణత. యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలో, ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను. యేసుక్రీస్తు వారు వాక్యమై ఉన్నారు. వాక్యమైన యేసుక్రీస్తు వారు. దేవుని వాక్యము సజీవము గలది, బలము గలది. దేవుని వాక్యము జీవింపజేసేది. ఆయనలో జీవముండెను. యేసుక్రీస్తు వారిలో జీవముంది. యేసుక్రీస్తులో నుండి, ఆయన పరిపూర్ణతలో నుండి దేవుడు కృప వెంబడి కృపను పొందే ఆశీర్వాదమును మనకు అనుగ్రహించి బలపరిచి దీవించి నడిపించునుగాక. ఆమేన్. God bless you all.